Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ అయితే కండక్ట్ చేస్తుంది. దీంతో పాటుగా క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా అందుబాటులోకి తీసుకుని రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనము 6వ తరగతి సోషల్లోని చివరి పాఠమైనటువంటి సమానత్వం వైపు అనేటువంటి లెసన్ని మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. దీనికంటే ముందు లెసన్స్ అన్నీ కూడా ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నాయి. వాటి యొక్క లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డెఫినెట్లీ వాటిని కూడా చెక్అవుట్ చేయండి. అండ్ ఎగ్జామ్ సిరీసెస్ గురించి కూడా మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ ద్వారా కానీ త్రూ ఫోన్ కాల్ ద్వారా కానీ కనెక్ట్ అయ్యి మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. లెసన్ వచ్చేసి సమానత్వం వైపు. ఓకేనా? మన చుట్టూ ఉన్న వ్యక్తులలో ఎత్తు, బరువు, రంగు, భాష, ఆహారం, ఆటలు అన్నీ ఒకే విధంగా ఉండవు. డెఫినెట్లీ కదా, మనం జనరల్గా చెప్పుకుంటాం ప్రతి వ్యక్తిలో వైయక్తిక భేదాలు అనేవి ఉంటాయి అని చెప్పేసి సైకాలజీ పరంగా. సో దీనినే ఏమంటామంటే భిన్నత్వం అని పిలవడం జరుగుతుంది. భిన్నత్వంను ప్రభావితం చేసే అంశం భౌగోళిక ప్రాంతము మరియు చరిత్రగా చెప్పడం జరుగుతుంది. చూడండి, వైవిధ్యం అంటే ఏంటి అంటే భారతదేశం భిన్నత్వాలు కల దేశం. సముద్రంలోని జీవనశైలి ఎడార ప్రాంతంలోని జీవనశైలికి భిన్నంగా ఉంటుంది. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల యొక్క జీవన విధానం అనేది ఒక్కొక్కలాగా ఉంటుంది. సో దాన్నే వైవిధ్యం అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వివక్షత అంటున్నాం. భారతదేశంతో వైవిధ్యాలతో కూడినటువంటి దేశము ప్లస్ అదేవిధంగా ప్రజలకు కొన్ని విషయాల్లో ప్రతికూల అభిప్రాయాలు ఉన్నాయి. పక్షపాత ధోరణి అవలంబించడం వల్ల ఈ వివక్షత అనేది ఏర్పడుతుంది. అంటే ఒకరిని హైగా ఒకరిని లోగా చూసినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని ఏమంటాము, వివక్షత అని పిలవడం జరుగుతుంది అనమాట. అది ఎలా అంటే లింగ వివక్షత అయినా ఉండొచ్చు, జాతి వివక్షత అయినా ఉండొచ్చు, ప్రాంతీయ వివక్షత అయినా ఉండొచ్చు, అదేవిధంగా దివ్యాంగ వివక్షత అయినా ఉండొచ్చు, మత వివక్షత అయినా ఉండొచ్చు, కుల వివక్షత అయినా ఉండొచ్చు. కాబట్టి ఈ వివక్షత అంటే ఏం లేదు, ఒకరిని ఒకలాగా చూడడం, మరొకరిని ఇంకొకలాగా చూడడం అనమాట. అంటే ఒకరిని ఎక్కువగా చేసి చూడడం, ఒకరిని తక్కువగా చేసి చూసినప్పుడు దాన్ని ఏమంటామంటే వివక్షత అని పిలవడం జరుగుతుంది. ఓకేనా? పక్షపాతం అంటే ఏంటి అంటే ఇతరులను ప్రతిపక్ష ధోరణిలోను, ప్రతికూల ధోరణిలోను, నాసిరకంగాను, హీనంగాను చూడడాన్ని పక్షపాతం అంటాం. అంటే ఏమంటారు, కొంతమందిని, కొన్ని వర్గాల వారిని లేదంటే నచ్చని వాళ్ళని మనం ఏం చేస్తామంటే ఒక రకమైనటువంటి ఆలోచన మనకు ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద వాళ్ళని అసహ్యంగా చూస్తాం, నాసి రకంగా వాళ్ళ వల్ల ఏం యూజ్ లేదేమో అన్నట్టుగా చూస్తాం. అట్లా చూడడాన్ని ఏమంటాం అంటే పక్షపాతం అంటాం. చూడండి, ప్రజలు మత విషయాల్లో, శరీర ఛాయపరంగా అంటే శరీర రంగు, తెల్ల రంగు అయితే బాగా వేయడం, నలుపు రంగు అయితే కొంచెం దూరం పెట్టడం అట్లా, లేదంటే వారు ఏ ప్రాంతం నుండి వచ్చారు, అంటే ప్రాంత వివక్షలు కూడా చాలా ఉన్నాయి.
తమిళులు, ఆంధ్రులు అని చెప్పేసి కొన్ని ఫైట్స్ కూడా మనం ప్రీవియస్ స్వాతంత్ర టైంలో కూడా మనం చూడడం జరిగింది. అట్లా ప్రాంత వివక్ష కానీ, ధరించే దుస్తులను వంటి కూడా దృష్టిలో పెట్టుకుంటారు. మంచి డ్రెస్సింగ్ స్టైల్ ఉంటే ఒకలాగా, అసలు డ్రెస్సింగ్ సరిగ్గా లేకపోతే ఒకలాగా, దాన్ని ఏమంటామంటే పక్షపాతం అంటాం. అట్లాంటి విషయాల్లో కూడా మనం పక్షపాతంగా వ్యవహరిస్తాం అనమాట. నెక్స్ట్ మూస ధోరణి. మూస ధోరణి అంటే ఏంటంటే మనం వ్యక్తులకు కానీ సంఘాన్ని కానీ ఒక కోణం నుంచి మాత్రమే చూస్తే దానిని మూస ధోరణి అంటాం. అంటే నేను పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటారు. కొంతమంది మనం ఎన్ని చెప్పినా ఆహా నా అని చెప్పిందే కరెక్ట్ అంటారు. అట్లాంటి దాన్ని ఏమంటామంటే మూస ధోరణి అని పిలవడం జరుగుతుంది. మూస ధోరణి మనల్ని ప్రతి వ్యక్తి కొన్ని ప్రత్యేక లక్షణాలు, నైపుణ్యాలతో ఇతరులకు భిన్నంగా ఉంటారన్న దృష్టిలో చూడనివ్వదు. ఓకేనా? మూస ధోరణులు కొన్ని పనులు చేయనీయకుండా కూడా నివారిస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వివక్షత రకాలు. మత వివక్షత చూడండి, ప్రపంచంలో 8 ప్రధాన మతాలు ప్రాచుర్యంలో ఉండి ఆచరించబడుతున్నాయి. ఈ భిన్నత్వం మత వివక్షతకు కారణం అయ్యుండొచ్చు. కొన్ని ప్రత్యేక మతాలు ఆచరించే వారిని చిన్నపు చూపు చూడటం వల్ల, వారి ఆచార సాంప్రదాయాలను విమర్శించడం వల్ల కూడా వివక్షతకు గురవుతారు. ఇది జనరల్గా మనం చూస్తూనే ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి కుల వివక్షత. ఇక్కడ చూడు, అగ్ర కులాల వారు అనుభవించినటువంటి హక్కులను నిమ్న కులాల వారు అనుభవించనీయకపోవడాన్ని ఏమంటామంటే కుల వివక్షత అంటాం. మనం చాలా మూవీస్లో చూసాం, కొంతమంది అయితే నాకు తెలిసి ఫేస్ కూడా చేసింటారు అట్లాంటి సిచ్యువేషన్స్. కాబట్టి దాన్ని ఏమంటామంటే కుల వివక్షత అంటాము. కుల వివక్షత గురించి పోరాడిన వారిలో ప్రముఖులు ఎవరంటే మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈయన ఏ కులంలో నుంచి జన్మించినాడంటే మెహర్ అనేటువంటి ఒక కులంలో జన్మించడం జరిగింది. మెహర్ అనేటువంటి కులం నుండి ఉన్నత విద్యను అభ్యసించి న్యాయవాది కావడానికి ఇంగ్లాండ్ వెళ్ళిన వారిలో ఈయన కూడా ప్రథములు అనమాట. దళితులు అనగా విచ్ఛిన్నమైన వారు అని అర్థం. ఓకేనా? సామాజిక పక్షపాతం మరియు వివక్ష దళితులను ఎలా విచ్ఛిన్నం చేసిందో చూపటానికి దళితులు అనేటువంటి పదాన్ని వాడడం జరిగింది. దళితులను ఎస్సీలుగా పరిగణించడం జరిగింది అండి. మరి అణగారిన వర్గాల వారి కోసం పోరాడినటువంటి వ్యక్తుల్లో ఎవరెవరు ఉన్నారంటే జ్యోతిబాయి పూలే, పొట్టి శ్రీరాములు, వెన్నెలకంటి రాఘవయ్య, సరస్వతి గోరో వంటి జాతీయ ప్రాంతీయ సంఘ సంస్కర్తలు వీళ్ళ హక్కుల కోసం పోరాడడం జరిగింది. వెన్నెలకంటి రాఘవయ్య మనకి ఎక్కడ వస్తాడంటే 6th class తెలుగులో లాస్ట్ లెసన్ గుర్తుందా? ఆ లెసన్ ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ లింగ వివక్షత. మగవాళ్ళు ఏడవకూడదు, ఆడవారు సున్నిత మనస్కులు అనున్నది లింగ వివక్షతను సూచిస్తుంది. ఓకేనా? మహారాష్ట్రకు చెందినటువంటి భారతీయ సంఘ సంస్కర్త, విద్యావాది, కవయిత్రి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారు మరి లింగ వివక్షత కోసం పోరాడారనమాట. లింగ వివక్షత అంటే జెండర్ బయాస్ అనమాట. అంటే మగవాళ్ళు ఎక్కువ, ఆడవాళ్ళు తక్కువ అన్నట్టుగా మనల్ని మలివేద కాలం నుంచి మౌలు చేసుకుంటూ వచ్చినారు కదా, అట్లా చూడకూడదు, అందరూ సమానమే అని చెప్పేసి వాటి హక్కుల పైన పోరాడినటువంటి వ్యక్తుల్లో మనకు సావిత్రిబాయి పూలే గారు కూడా ఉన్నారనమాట. ఈమె భారతదేశ ప్రథమ మహిళ ఉపాధ్యాయుని. అవును కదా, జనవరి 2. అందుకే మనం ఏం చేస్తాం, ఏమంటారు, మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనం ఆ రోజు జరుపుకుంటాం అనమాట. ఓకేనా. నెక్స్ట్ భర్త వచ్చేసి జ్యోతిరావు బాయి పూలేతో కలిసి భారతదేశంలో స్త్రీ హక్కుల కోసం పోరాడడంలో ముఖ్య పాత్ర ఈమె వహించడం జరిగిందనమాట. అందుకే ఈమెను ఏమని పిలుస్తామంటే శ్రీవాద మాతామాహి అని పిలుస్తారు. చాలా ఇంపార్టెంట్. ఏమని పిలుస్తారు? శ్రీవాద మాతామాహి అని పిలవడం జరుగుతుంది. భర్తతో కలిసి పూణేలోని బిడేవాడలో భారతదేశంలో ప్రాథమిక బాలికల పాఠశాలను ఈమె స్థాపించడం జరిగింది. అదే ఆంధ్రప్రదేశ్లో స్త్రీ విద్య కోసం, విద్యా హక్కుల కోసం పోరాడినటువంటి వాళ్ళు ఎవరు అంటే కందుకూరి వీరేశలింగం, దుగ్గిరాల గోపాలకృష్ణయ్య, పోణాక కనకమ్మ, దువ్వూరి సుబ్బమ్మలు మరి స్త్రీల యొక్క విద్యా హక్కుల కోసం పోరాడడం జరిగిందనమాట. చూడండి, లింగ సమానత్వపు చిహ్నం ఇది. ఓకేనా. జాతి వివక్షత ఒక వ్యక్తి యొక్క చర్మపు రంగు, జాతి లేదా జాతి మూలం ఆధారంగా చూపేటువంటి వివక్ష అనమాట. దక్షిణాఫ్రికాలో గాంధీజీని ప్రిటోరియాకు అమెరికా ప్రయాణంలో ఎదురైనటువంటిది ఏంటి అంటే జాతి వివక్షత అనమాట. ఒక మండేలా కూడా ఈ వర్ణ వివక్షతకు వ్యతిరేకంగా పోరాడడం జరిగింది. వర్ణ వివక్షత అనగా ఏంటి అంటే జాతి ప్రాతిపదికన ప్రజలను వేరు చేయడాన్ని వర్ణ వివక్షత అంటాం. ఇది బాగా గమనించినారు అమెరికన్స్, చాలా జరిగినాయి వీటి మీద పోరాటాలు కూడా. నల్లగా ఉన్నారని వాళ్ళను చాలా బానిసలుగా చూసేవాళ్ళంట తెల్లగా ఉండేవాళ్ళు. అంటే కేవలం వాళ్ళ రంగును బట్టి వాళ్ళు ప్రాధాన్యత ఉంది అనుకుని ఎంత భయంకరమైనటువంటి పరిపాలన చేశారంటే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడినారు అనమాట. ప్రాంతీయ వివక్షత. ప్రాంతీయ వివక్షత అంటే ఒక వ్యక్తి యొక్క నివాస స్థలము లేదా జన్మస్థలం ఆధారంగా చూపేటువంటి వివక్షతనే ప్రాంతీయ వివక్షత అంటాం. ఉదాహరణకు గ్రామాల పట్ల పట్టణాలు చూపు వివక్షత, చిన్న పట్టణాల పట్ల పెద్ద నగరాలు, గిరిజన ప్రాంతాల పట్ల మైదానాలు చూపేటువంటి వివక్షత. అంటే ఇప్పుడు జనరల్గా మనం ఎక్కడైనా చూసినా టౌన్ పిల్లలు ఎట్లా చూస్తారు పల్లెటూరు పిల్లల్ని, వీళ్ళు ఏం అప్డేట్ లేరు, చాలా నాలెడ్జ్ పరంగా పూర్ ఉంటారు అని చెప్పేసి పల్లెటూరు జనాల్ని ఒక రకంగా చూస్తారు టౌన్ వాళ్ళు. ఇప్పుడు ఫర్ సపోజ్ గిరిజన ప్రాంతం వాళ్ళు ఉంటారు, వాళ్ళు టౌన్లోకి వస్తే వాళ్ళని ఒక రకంగా చూస్తారు. సో అట్లా దాన్ని ఏమంటామంటే ప్రాంతీయ వివక్షత అంటాం. ఇప్పుడు ఫర్ సపోజ్ దక్షిణాఫ్రికా వాళ్ళని అమెరికా వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళని వెట్టి చాకరీ చేయించుకోవడానికి తీసుకొని పోయినారు. అంటే దక్షిణాఫ్రికా ప్రజల మీద వాళ్ళకు ఉన్నటువంటి వివక్షత, అది కూడా ఒక రకమైనటువంటి ప్రాంతీయ వివక్షత. నెక్స్ట్ మనం పాకిస్తాన్కి ఇండియాకి మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, అది ఒక రకమైనటువంటి ప్రాంతీయ వివక్షత. అంటే ఒకరిని చిన్నగా చేసి చూడడం అనమాట.
నెక్స్ట్ వచ్చేసి దివ్యాంగుల పట్ల వివక్షత. PWD చట్టం 2016 ప్రకారం నడవలేని, చూడలేని, వినలేని, మాట్లాడలేని వ్యక్తులను దివ్యాంగులుగా పరిగణించడం జరిగింది. కొందరు పుట్టుకతో లేదా ప్రమాదంలో శరీర భాగాలు కోల్పోయి ఉండొచ్చు. వీరు కొందరు అగౌరవం లేదా అవమానం పాలు చేస్తూ ఉంటారు. మనం జనరల్గా చూస్తుంటాం, అంటే అవయవ లోపం ఉన్నటువంటి పిల్లల్ని చాలా వరకు మనము సమాజం అంత తొందరగా కలుపుకోదు. వాళ్ళ పట్ల కొద్దిగా వివక్షత అనేది చూపిస్తుంది. కొంతమంది మంచోళ్ళు ఉంటారు బాగా కలుపుకునే వాళ్ళు, అది సంగతి వేరు. కానీ జనరల్గా ఏ అవయవ లోపం ఉన్నటువంటి పిల్లలైనా ఫస్ట్ ఎదుర్కొనేది ఈ వివక్షత ఖచ్చితంగా ఎదుర్కొని ఉంటారు. సమాజంలో ఎన్ని మంచి రూల్స్ ఉన్నా ఇవి అప్పుడప్పుడు మనం అక్కడక్కడ చూస్తూనే ఉన్నాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అసమానత. అవిద్య, అధికారం, నమ్మకాలు, వృత్తులు, సంపద, సాంప్రదాయాలు సమాజంలో అసమానతలను, వివక్షతను సృష్టిస్తున్నాయి. అసమానత వలన జరిగేటువంటి ఫలితాలు ఏంటివి అంటే దీర్ఘకాలిక సామాజిక ఆర్థిక అభివృద్ధి దెబ్బపడుతుంది. అదేవిధంగా అసమానతలు సామాజిక అశాంతికి దారితీస్తాయి. ప్రజల్ని పేదరికంలోకి నెట్టివేసి వారి ఆత్మగౌరవం దెబ్బతీస్తాయి. నేరాల పెరుగుదల, వ్యాధుల విస్తరణ, పర్యావరణ క్షీణతకు గురి చేస్తుంది. అదేవిధంగా సుస్థిరాభివృద్ధిని మనం సాధించలేము. ఓకేనా. నెక్స్ట్ చూస్తే భారత సంఘ సంస్కర్తలు. వీళ్ళలో రాజా రామ్మోహన్ రాయ్ గారు, ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు, స్వామి దయానంద సరస్వతి గారు, కందుకూరి వీరేశలింగం గారు, అదేవిధంగా పండిత రమాబాయి, వీళ్ళందరూ మనకి ప్రఖ్యాతి చెందినటువంటి భారత సంఘ సంస్కర్తలు. మనం ఇక్కడ సంఘ సంస్కర్తలు అంటున్నాం కదా, వీళ్ళు సమాజంలో వేళ్ళూనుకున్నటువంటి అనేక సాంఘిక దురాచారాలకు వీళ్ళు వ్యతిరేకంగా పోరాడినారనమాట. అదేవిధంగా సంఘంలో సమానత్వాన్ని, న్యాయాన్ని కోరుతూ కుల వివక్షతకు కూడా వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు అనేవి చేపట్టినారు. అదేవిధంగా Narayana Guru, doctor BR Ambedkar, CV Ramaswamy Naicker, Jyotirao Phule, Savitribai Phule తదితరులు కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాడడం జరిగింది. అదేవిధంగా సతీ సహగమన చట్టం ఎప్పుడు నిషేధించబడిందంటే 1829లో సతీ సహగమన చట్టం అనేది నిషేధించబడింది. మరి బాల్య వివాహాల చట్టం అనేది ఎప్పుడు నిషేధించబడిందో మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆనందిబాయి జోషి. ఈమె ఎవరంటే భారతదేశం యొక్క తొలి మహిళా వైద్యురాలు. మరి ఈమె వైద్యురాలు అవ్వడానికి ఆమెకు ఉన్నటువంటి మోటివేషన్, అసలు ఎలా ఈమె వైద్య విద్యను చేపట్టింది అప్పట్లోనే అంటే, ఆమెకి పుట్టినటువంటి మగ శిశువు 10 రోజులకే చనిపోయినమాట. వైద్యం సరిగ్గా అందక మరణించడం జరిగింది. దానివల్ల ఇంకా ఏ పిల్లలు కూడా ఇట్లా చనిపోకూడదు వైద్యం అందక అని చెప్పేసి ఆమె వైద్య విద్య చదివి ఆమె పట్టా పొందడం జరిగింది. అయితే ఇక్కడ దురదృష్టకరమైనటువంటి వార్త ఏంటి అంటే ఆమె 1886లో వైద్యురాలుగా పట్టా అందుకున్నారు. భారతదేశానికి తిరిగి వస్తుండగా ఆమె క్షయ వ్యాధికి గురి అవ్వడం జరిగిందన్నమాట. ఆ క్షయ వ్యాధి వల్ల ఈమె మరుసటి సంవత్సరంలోనే అంటే 1887లోనే ఈమె మరణించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ చూద్దాం నెల్సన్ మండేలా. నెల్సన్ మండేలా వచ్చేసి దక్షిణ ఆఫ్రికా యొక్క పూర్వ అధ్యక్షుడు. ఓకేనా. ఈయన కూడా ఎంతో వివక్షతకు గురై దాదాపు 27 సంవత్సరాలు జైలు జీవితం గడిపి 1990లో విడుదల కావడం జరిగిందనమాట. ఓకేనా? ఈ జాతి వివక్షతకు విధానానికి ముగింపు పలికినటువంటి వ్యక్తుల్లో ముఖ్యమైన వాడు నెల్సన్ మండేలా. ఎన్నో ఉద్యమాలు చేసినాడు అనమాట. తర్వాత జాతి పరంగా విభజితమై ఉన్నటువంటి దేశంలో శాంతిని నెలకొల్పినాడు. అదేవిధంగా 1990లో ఈయన భారతరత్న అవార్డు కూడా స్వీకరించడం జరిగింది. ఈయనని ఏమని పిలుస్తామంటే దక్షిణాఫ్రికా గాంధీ అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ భారత రాజ్యాంగంలో సమానత్వపు సదుపాయాలు ఏ ఆర్టికల్స్ చెప్తున్నాయంటే 14వ ఆర్టికల్ నిబంధన ఏం చెప్తుందంటే చట్టం ముందు అందరూ సమానమే అని చెప్తుంది. 15(1) ఆర్టికల్ ఏం చెప్తుందంటే మతము, జాతి, కులం, లింగం, పుట్టిన ప్రదేశం వంటి అంశాల ఆధారంగా రాజ్యం ఏ ఒక్క పౌరుని పట్ల వివక్షత చూపరాదు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ 16వ నిబంధనలో వచ్చేసి ప్రభుత్వ రంగ ఉద్యోగాలలో అందరికీ సమాన అవకాశాలు అని చెప్పడం జరిగింది. 17వ నిబంధనలో అంటరానితనం నిషేధం అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ అణిచివేతకు గురైనటువంటి వర్గాలకు సమాన స్థాయిని కల్పించేందుకు రిజర్వేషన్లు అనేవి కూడా కల్పించడం జరిగింది. 21A నిబంధన, ఇది జనరల్గా అందరికీ తెలిసిన విషయమే. 6 నుంచి 14 సంవత్సరాల లోపు వయసు ఉన్న బాలబాలికలందరికీ కూడా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను కల్పించాలి అని చెప్పేసి చెప్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగ ప్రవేశిక దేశ ప్రజలందరికీ సమాన హోదాను, అవకాశాలను కల్పిస్తుంది. ప్రభుత్వం సమానత్వాన్ని సాధించడానికి రెండు మార్గాల్ని అనుసరిస్తుంది. అవి ఏంటేంటి అంటే చట్టాలు మరియు సంక్షేమ కార్యక్రమాల ద్వారా మరి సమానత్వాన్ని సాధించడంలో ఇది ప్రభుత్వం అనేది ఒక ముందడుగు వేసింది అనమాట. నెక్స్ట్ చూద్దాం. అసమానత మరియు వివక్షలను తొలగించడానికి పరిష్కార చర్యలు. గొప్ప మార్పు తల్లిదండ్రుల నుంచే రావాలి. ఇతరుల పట్ల తమ వైఖరులు, మాటలు, ప్రవర్తనలకు తల్లిదండ్రులే ఉత్తమ నమూనాలుగా నిలవాలి అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇతర మతాల గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండాలి, వాళ్ళ నమ్మకాలను గౌరవించాలి. అదేవిధంగా స్త్రీలను సమానంగా గౌరవించాలి. అంగవైకల్యం గల వారిపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలి. అదేవిధంగా ప్రత్యేక అవసరాలు గల వారిని ప్రోత్సహించాలి. నెక్స్ట్ ఆరోగ్య సంరక్షణ మరియు విద్య, నాణ్యమైన ప్రాథమిక సేవలు అందరికీ విస్తృతంగా అందుబాటులోకి తీసుకుని రావాలి అని చెప్పేసి చెప్పడం జరిగిందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి. ఈయన వచ్చేసి భారతదేశానికి 11వ అధ్యక్షుడు, గొప్ప శాస్త్రవేత్త మరియు రచయిత. ఎన్నో పుస్తకాలు కూడా రాయడం జరిగిందన్నమాట అబ్దుల్ కలాం గారు. నెక్స్ట్ వచ్చేసి మనం అందరం లోపల ఒక దైవాగ్నితో జన్మించాం. ఈ అగ్నికి రెక్కలు ఇచ్చి ప్రపంచం అంతటిని ఆ మంచితనపు వెలుగులో నింపడానికి మనం ప్రయత్నించాలి అని చెప్పేసి ఏ బుక్ లో చెప్పడం జరిగిందంటే వింగ్స్ ఆఫ్ ఫైర్ లో చెప్పడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, మనకందరికీ సమాన ప్రతిభ ఉండకపోవచ్చు, కానీ మన ప్రతిభను అభివృద్ధి చేసుకోవడానికి అందరికీ సమాన అవకాశాలు కలిగి ఉన్నామని చెప్పినటువంటి వ్యక్తి కూడా ఎవరు అంటే ఏపీజే అబ్దుల్ కలాం గారే. ఓకేనా? మనకి ఏపీజే అబ్దుల్ కలాం గారు ఏ సంవత్సరంలో జన్మించినాడు, తర్వాత ఏ సంవత్సరంలో ఈయన చనిపోయారు అనేది కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది మనకు ఆల్రెడీ ఎలిమెంటరీ సెక్షన్ టెక్స్ట్ బుక్స్లో ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మరియప్పన్ తంగవేలు గారు. ఈయన వచ్చేసి పారా ఒలింపిక్స్ హై జంప్ క్రీడాకారుడు. ఈయన 9 సంవత్సరాల వయసులోనే అతని కాలుకు గాయం తగలడం వల్ల ఆయన అంగవైకల్యానికి గురి కావడం జరిగిందనమాట. అయితే ఆయన అంత ఉన్నా కూడా ఏం చేసినాడు, క్రీడల్లో పాల్గొనాలటువంటి ఆత్మవిశ్వాసంతో 2016లో బ్రెజిల్లోని రియో డి జెనీరోలో పారా ఒలింపిక్స్ పురుషుల విభాగంలో హై జంప్లో బంగారు పతకాన్ని సాధించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సింధు తాయి గారు. సింధు తాయి గారు వచ్చేసి 1948లో ఈమె జన్మించడం జరిగింది. అయితే ఈమెను విద్యావంతురాలని చేయాలని చెప్పేసి తన తండ్రికి మంచి ఆసక్తి ఉంది. దానివల్ల ఏం చేసేవాడంటే ఆయన పశువులకు కూడా పంపకుండా ఆమెని బడికి పంపించినాడనమాట. అయితే ఈమెకు 9 సంవత్సరాల వయసులోనే వివాహం చేయడం జరిగిందనమాట. అయితే 9 సంవత్సరాల వయసులోనే వివాహం చేయడం వల్ల 20 సంవత్సరాల్లోనే ఆమె గర్భం దాల్చింది. కానీ ఆమె 9 నెలల గర్భంతో ఉన్నప్పటికీ కూడా భర్త బాగా చితగ్గొట్టినాడంట, ఫుల్ తన్నేవాడంట ఎప్పుడు. సో ఏం చేసింది అంటే ఆమె ఆ బిడ్డకు జన్మనిచ్చి అతి కష్టం మీద తన ప్రాణాలను నిలుపుకుంది. దాని తర్వాత ఈవెన్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అంటే పుట్టింటికి పోయి నన్ను ఇట్లా మా భర్త కొడుతున్నాడు, నన్ను కాపాడండి అంటే కూడా వాళ్ళు ఎవ్వరు ఆమెకు ఆశ్రయం ఇవ్వలేదంట. అట్లా ఆశ్రయం ఇవ్వకపోయేసరికి ఆమె ఏం చేసిందంటే రైల్వే స్టేషన్లలో ఉండడం స్టార్ట్ చేసింది. చూడండి, ఆమె రైల్వే ప్లాట్ఫామ్ మీద భిక్షాటన చేయడం మొదలుపెట్టింది. ఈ క్రమంలో తల్లిదండ్రుల చేత వదిలివేయబడినటువంటి పిల్లలు అనేక మంది ఉన్నారు అని చెప్పేసి మనకు గుర్తించడం జరిగింది. మరి రైల్వే ప్లాట్ఫామ్ అంటే ఎంతో మందిని చూస్తుంటది కదా, కాబట్టి అక్కడ చాలా మంది అనాథ పిల్లలు కనిపించడం జరిగింది. సో వీళ్ళందరి కోసం ఒక అనాథాశ్రమం స్థాపించాలి అని చెప్పేసి అనాథల కోసం ఆశ్రమాన్ని స్థాపించడం జరిగింది. అదేవిధంగా 1200 మంది అనాథలకు తల్లిగా మారింది. అదేవిధంగా 750 అవార్డులు స్వీకరించింది. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి చేతుల మీదుగా నారీ శక్తి పురస్కారాన్ని కూడా ఈవిడ అందుకోవడం జరిగింది. ఓకేనా? సో ఈమెకి పేదరికం కానీ, బాల్య వివాహం కానీ, లింగ వివక్ష కానీ, కుటుంబ నిరాదరణ అనేవి ఇవన్నీ కూడా ఆమె యొక్క విజయాన్ని ఆపలేకపోయినాయి. ఇన్ని కష్టాలు ఉన్నటువంటి ఆమెనే ఒక ఎయిమ్తో ముందుకెళ్తుందంటే మరి మనకి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మనం ఈ అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేస్తున్నాం, డిఎస్సికి నా ప్రిపరేషన్లో నేను కరెక్ట్ వేలో పోతున్నానా లేదా అని ప్రతి ఒక్కరూ ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఉన్నటువంటి క్లాసెస్ని బాగా వాడుకోండి అండ్ మీ ప్రిపరేషన్ స్ట్రాటజీతో మీరు ముందుకెళ్తూ ఉండండి. వాళ్ళు చెప్పినారు వీళ్ళు చెప్పినారు అని కాకుండా మనకంటూ ప్రతి ఒక్కరికి ఒక సొంత స్ట్రాటజీ ఉండాలి. ఆ స్ట్రాటజీలో మీరు ముందుకెళ్తూ మరిన్ని విషయాలు మీరు తెలుసుకుంటూ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, bye bye.